హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను చామదుంపల పులుసు చేశాను. దీనికోసం చామదుంపల్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని కుక్కర్లో వేసుకొని కొంచెం మునిగే వరకు నీళ్లు పోసేసుకొని కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ రానిచ్చి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిస్తే సరిపోతుంది పులుసులోకి. ఇదిగోండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకొని ముందు వేడి నీళ్ళంతా వంపేసుకొని తర్వాత కొంచెం నీళ్ళు పోసేసుకొని చామదుంపల మీద తొక్కంతా తీసి పెట్టేసుకొని ఈజీగానే వస్తుంది. 3 విజిల్స్ సరిపోతాయి పులుసులోకి. ఇదిగోండి, చామదుంపల మీద తొక్కంతా శుభ్రంగా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకొని కొంచెం మెంతులు కూడా వేసుకుంటున్నాను. పులుసుల్లోకి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మెంతులు కూడా వేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను ఒక పెద్దది ఉల్లిపాయ, ఇది పెద్దది ఒక ఉల్లిపాయ వేసుకొని బాగా దోరగా వేయించేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టమాటా, 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం దోరగా వేయించేసేసుకొని కొంచెం దీంట్లోకి కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని, పులుసుల్లోకి ఇంగువ కూడా బాగుంటుంది, కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసాను, అర స్పూన్ వేసాను సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను కారం. ఇందాక ఉడకబెట్టేటప్పుడు చామదుంపల్లో కొంచెం కల్లుప్పు వేసి ఉడకబెట్టాను. ఇప్పుడు ఇది పులుసులోకి అని చెప్పి కొంచెం సాల్ట్ వేసాను. ఇదంతా ఒకసారి ఉప్పు పసుపు కారం వేసుకొని బాగా ఒకసారి ఉల్లిపాయలని అంతా ఒకసారి కలిపేసుకొని వేగనిచ్చిన తర్వాత చామదుంపలు కూడా వేసుకొని ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. చామదుంపలకి బాగా ఉప్పు కారాలు పట్టే సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం ముక్కలకు పట్టి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసామంటే కొంచెం చామదుంపలకి ఇది ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టాను. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. కొంచెం పులుపు తక్కువ పడుతుంది చామదుంపల పులుసులో, పులుసు కొంచెం పులుపు తక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. టమాటా కూడా వేసాం కదా. ఇప్పుడు ఇది మునిగే వరకు నీళ్లు చూసి అడ్జస్ట్ చేసుకొని పోసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు బాగా పులుసుని ఉడకనివ్వాలి.
అయిపోయింది చామదుంపల పులుసు. దీంట్లో ఇప్పుడు కొంచెం మంచిగా వస్తుంది స్మెల్. దీంట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇదంతా ఒకసారి జీలకర్ర మెంతుల పేస్ట్ కూడా వేసుకొని, పౌడరు, సారీ పేస్ట్ అన్నాను, జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఉప్పు చూసి సూపర్గా ఉందండి. అసలుకి అన్నీ సరిపోయినాయి, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. చాలా అంటే చాలా బాగుంది. అదిగోండి చామదుంప కూడా బాగా మెత్తగా లేకుండా బాగా ఉడికింది. పులుసు అయితే మాత్రం అద్దరిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని లో ఫ్లేమ్ మీద కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని ఉట్టి పులుసే తినాలనిపిస్తుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ మాత్రం అస్సలకి చాలా అంటే చాలా బాగా కుదిరింది. అన్నంలోకి చాలా బాగుంటుంది. నేనైతే ఇడ్లీలో కూడా వేసుకుని తినేసాము. పులుసు అసలు ఎక్కడ మిగలలేదు.